ఈరోజు వివేకానంద పార్క్లో మన పొల్యూషన్ నివారణ కార్యక్రమంలో భాగంగా క్లాత్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడికి వచ్చామండి. మా సఖీ సభ్యురాలైన అన్నపూర్ణ స్పాన్సర్ చేశారు ఈ క్లాత్ బ్యాగ్స్ని. ఇది పర్యావరణ భాగంగా ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్ను వాడవలసిందిగా కోరుచు ఇక్కడ అందరికీ మేము యోగానంద ఆరోగ్య సంఘ సభ్యులకు పంచినామండి. ఇలా కాకినాడలో సఖీ క్లబ్ తరఫున మేము ఎన్నో సేవలను పది సంవత్సరాల నుంచి చేస్తూ మంచి క్లబ్గా పేరు తెచ్చుకున్నామని చెప్పడానికి అతిశయోక్తి లేదు. ఈరోజు అదే భాగంగా సర్వీస్ చేయడానికి వివేకానంద పార్క్ వచ్చి మా క్లబ్ సభ్యులతో, యోగానంద ఆరోగ్య సంఘ సభ్యులతో కలిసి ఈ పర్యావరణ కార్యక్రమాన్ని నిర్వహించినామండి. Thank you.
Yogananda ఆరోగ్యం సభ్యులకి అందరికీ కూడా మనపూర్వక కృతజ్ఞతాభినందనలు. ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం సఖీ సభ్యులంతా వచ్చి ఇక్కడ చేయటం నిజంగా మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మేము యోగా ఆరోగ్య సంఘం నుంచి గత కొన్నేళ్లుగా ఈ ఏదైతే ప్రాణాయామం అని తర్వాత యోగా కార్యక్రమాలన్నీ గురువుగారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. సూక్ష్మ వ్యాయామం, దాని తర్వాత ఏమో ప్రాణాయామం చేస్తూ మాకు మానసిక మరియు శారీరక బలం చాలా పెంపొందించడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. అందుకని ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరడం జరిగింది. వారు కూడా రోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని రోజు యోగా చేయాలి, దేహమే దేవాలయం అని. ఇకపోతే సఖీ సభ్యులు ఈ లయన్స్ క్లబ్ నుంచి చేసి ఇటువంటి కార్యక్రమాల గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. ముఖ్యంగా ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం వాళ్ళు చేసిన ఈ అద్భుతమైన కార్యక్రమం వల్ల ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తాం. ఈ రోజు నుంచి మేమంతా ఏంటంటే ప్రతిజ్ఞ చేసాం, మేము ఇక నుంచి ప్లాస్టిక్ బ్యాగులు వాడము. ఏదన్నా బజార్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే సఖీ వారు స్పాన్సర్ చేసినటువంటి ఏవైతే ఇచ్చారో డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి బ్యాగుల్ని, క్లాత్ బ్యాగుల్ని తీసుకుని దాన్ని మాత్రమే వాడతాం. దాన్ని చూసి మిగతా పబ్లిక్ కూడా మా నుంచి చాలా తెలుసుకుని అవేర్నెస్ వచ్చి వాళ్ళు కూడా పాటిస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇది స్పాన్సర్ చేసినటువంటి Annapurna గారికి మరొక్కసారి మనస వచస శిరస అభినందనలు తెలుస్తూ వారికి మరొక్కసారి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Annapurna.
వారికి భగవంతుడు మరింత ఆరోగ్యం, ఆనందం కలుగజేయాలని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నేడే రావాలి నా దీపావళి పండుగ, నేడే రావాలి నా దీపావళి పండుగ. రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నే తాకితే రోజా నేడే పోయినే.